న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీకి రెడీ కావాల్సిందిగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రెడీ కావాలి సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, లేట్ చేయకండి. దర్శి నియోజకవర్గంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీల్లో భాగంగా గౌరవనీయులు దర్శి నియోజకవర్గం జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారైనటువంటి బూచేపల్లి వెంకాయమ్మ గారు.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గణమన్న చెప్పండి. Claps claps. City media లక్నోనీలు పెద్దలు ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి ఆదిమూలపు సురేష్ గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది.
సార్ చప్పట్లు కొట్టాలి మరి, కేకలు రావాలా?
గట్టిగా క్లాప్స్ అన్న ఘనమైన చప్పట్లు. అదే విధంగా ప్రజానాయకుడిగా గుర్తింపు పొందినటువంటి ఉత్సాహవంతుడు, యంగ్ ఎనాక్టివ్ డైనమిక్ లీడర్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ బూచేపల్లి డాక్టర్ శివప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా, గౌరవనీయులు శ్రీ బూచేపల్లి వెంకయ్యమ్మ గారి చేతుల మీదుగా కూడా జత ప్రారంభం జరుగుతుంది. గట్టిగా మీ టాలెంట్ జత గట్టిగా అన్నా శివప్రసాద్ రెడ్డి అన్న ఫ్యాన్ తిరిగినట్లు తిరగాల.
రెండు వేల నాలుగవ సంవత్సరంలో తండ్రి గారు, రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో శివప్రసాద్ రెడ్డి గారు, ఈ సంవత్సరం కూడా ఉంది. వాళ్ళ కౌంటింగ్ మామూలుగా ఉండదు. మరి శివప్రసాద్ రెడ్డి గారు
ప్రకాశం జిల్లాలోనే బూచేపల్లి కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కుటుంబం
జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారైనటువంటి బూచేపల్లి
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి.
దర్శి గడ్డ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి అడ్డా.
ఆహా, గట్టిగా క్లాప్స్, కేకలు. మీరు క్లాప్స్ గట్టిగా కేకలు.
రైట్, thank you అండి.
సందడి సందడి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అలాగే అలాగే దర్శి మండలం, దర్శి నియోజకవర్గం శాసనసభ మాజీ శాసనసభ సభ్యులైనటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కూడా మరొకసారి పేరు పేరున సభ మూలకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని. Thank you. కార్యక్రమానికి ఇచ్చేసి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు.
కుటుంబ వారి తరపున ప్రతి ఒక్కరికి కూడా.
పార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్. ఈ యొక్క నీ విభాగంలో చాలా పదకొండవ జతగా.
నమస్కారం, Rapid News ఒంగోలుకి స్వాగతం. ప్రస్తుతం మనం దర్శిలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమంలో ఉన్నాము. మనతో పాటు ఇక్కడ నిర్వాహకులైనటువంటి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ జరిగే ఏర్పాట్లు తదితర వివరాలు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. దర్శిలో ఎప్పుడూ లేని విధంగా దర్శిలో పండుగ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ముఖ్యంగా పది పదకొండు తేదీల్లో జాతీయ స్థాయి ఎడ్ల ప్రదర్శన జరుగుతుంది. ఒంగోలు జాతిది. మనకి ఈరోజు న్యూ కేటగిరీ ఎడ్లు, రేపేమో సీనియర్ కేటగిరీ ఎడ్లు ఉన్నాయి కాబట్టి అందరూ పక్క రాష్ట్రాల నుంచి, తెలంగాణ, ఆంధ్ర నుంచి ఎక్కువ మంది రైతులు, ఎడ్ల యాజమాన్యాలు వచ్చేసి అందరూ పార్టిసిపేట్ చేయడం నిజంగా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్యంగా మెయిన్ కోర్టు చాలా ఇంపార్టెంట్. చాలా ఒక అడుగు తీసేసి జాగ్రత్తగా రోలింగ్ చేసేసి ఎడ్లకు కానీ తోలే వాళ్ళకి, డ్రైవర్స్కి కానీ ఇబ్బంది లేకుండా నీట్గా చేసాం. వచ్చిన అందరూ రైతులందరికీ ఇబ్బంది లేకుండా అందరికీ శుభ్రంగా గ్యాలరీస్ పెట్టాం. వాళ్ళు కూర్చోడానికి భోజన వస్తువులు, మంచినీళ్ళ వస్తువులు, ఎండ తగలకుండా వాళ్ళ టెంట్లని ఏర్పాటు చేసాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. గతంలో మేము ఎప్పుడు ఇటువంటి ప్రోగ్రాం చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ప్రోగ్రామ్ చేయటం వల్ల, ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం వల్ల చాలా నిజంగా సాటిస్ఫాక్షన్ ఉంది. రైతులు కూడా వచ్చేసి హ్యాపీగా ఉంటున్నారు. ఈ సంవత్సరం గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. వాళ్ళకి ధాన్యం బాగా ఇంటికి వస్తుంది. అందరూ ఇబ్బంది లేకుండా అన్ని ఫ్యామిలీతో సుఖ సంతోషాలతో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా సంతోషం ఉంది ఈ ప్రోగ్రాం పెట్టడం. ప్రకాశం జిల్లా ఒంగోలు ఎడ్లకు ఫేమస్. ఇక్కడ నుంచి ఆ జీన్స్ అన్ని ప్రాంతాలకు పోయి రకరకాల స్టేట్లు, రకరకాల దేశాలు పోయినప్పుడు కూడా మన ప్రాంతాల్లో కొంచెం ఈ ఎడ్లు పోషించే వాళ్ళు తక్కువయ్యారు. ఎక్కువ మంది రాయలసీమలో ఎక్కువ మంది ఉన్నారు. కర్నూలు, కడప ఆ ప్రాంతం నుంచి ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ఈరోజు చూస్తుంటే తెలంగాణలో నుంచి కూడా ఓ నాలుగైదు ఎడ్లు వచ్చినాయి. మెయిన్ ఎక్కువగా ఈ గుంటూరు, రాయలసీమ ప్రాంతం నుంచి ఎక్కువ వస్తున్నాయి ఎడ్లు. న్యూ కేటగిరీ దానికి ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు పెట్టాము.
రెండు నిమిషాలు సమయం.
అదేవిధంగా మొత్తం వచ్చిన వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా తొమ్మిది ప్రైజులు పెట్టాము. లక్ష రూపాయల నుంచి సుమారు పదిహేను వేల రూపాయలు. వచ్చిన వాళ్ళకి వస్తువులు కానీ ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్ట్ ఖర్చుల కోసం కన్సలేషన్ ప్రైజ్ ప్రతి ఒక్కరికి సాటిస్ఫై చేయడం కోసం ఏడు వేల రూపాయలు కన్సలేషన్ కూడా ఇచ్చాం. రేపు వచ్చేళ్ళకి రెండు లక్షల ప్రైజ్ పెట్టాము అందరికీ పార్టిసిపేట్ చేసి గెలిచిన వాళ్ళకి. అది కూడా తొమ్మిది ప్రైజులు ఉన్నాయి కాబట్టి వాళ్ళని కూడా సాటిస్ఫై చేయడం కోసం ఈ కన్సలేషన్ ప్రైజులు కూడా పెట్టాం కాబట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ.
ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్. యువకులు, ఉత్సాహవంతులు, చిన్న వయసు అయినా కూడా ఒకసారి కేక వేయాలి మరి అందరూ గట్టిగా. దర్శిలో కేక్ కొడితే తాడేపల్లి వినపడాలా. రైట్.
సుబ్బారావు గారి ఆశీస్సులతో ప్రకాశం జిల్లా పరిషత్ అమ్మపల్లి.